ఉండు. దేవుడు ఈపున కొడితే ఏం చేశాడు? ఈపును అప్పగించాడు. గడ్డపు వెంట్రుకలు పెట్టి బిక్తే అప్పగించాడు. ఉమ్మి వేస్తే ముఖాన్ని అప్పగించాడు. ఆయన పిల్లలు కూడా అలాగున ఉండాలి. పిల్లరా, అవమానాలు వస్తాయి, నిందాలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, అన్నీ వస్తాయి. అన్ని వచ్చిన వాడు సహిస్తే అంతములో అనగా చివరి దినమున రక్షణ పొందుకుంటాడు. నీ ప్రాణము నశించిపోకుండగా ఆయన దాచిపెడతాడు. ఇప్పుడు ఆకర్షించేది ఏంటి? ఈ లోకాధికారికి తీర్పు జరుగుతూ ఉంది, వాడు బయటికి తోసివేయబడుతూ ఉన్నాడు. అయితే ముప్పై రెండవ వచనములో మనం చదువుకుందాం. ముప్పై రెండవ వచనంలో అక్కడ చదవండి.
నేను భూమి మీద నుండి
నేను భూమి మీద నుండి పైకి ఎత్తబడిన ఎడలా అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందును అని చెప్పాను.
పైకెత్తబడిన అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందునని చెప్పెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంతవరకు ఆకర్షించబడలేదా ఆయన? ఇంతవరకు జనులందరూ ఆయనను ఆకర్షించలేదా? ఇప్పుడు ఆయన ఎందో విశ్వాసం ఉంచారు, ఆయన ఎందు స్వస్థత పొందుకున్నారు, ఆయన ఎందు మరణించిన వారు లేపబడ్డారు, ఆయన అనేక అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు ఎన్నో చేశాడు. మరి జనులు ఆకర్షించబడలేదా? పిల్లరా, ఒక మాట ఉంది, నశించుచున్న గొర్రెల యొద్దకే. ఇంకొక మాట ఏమంటాడంటే ఇశ్రాయేలుల ఇంటి యొద్దకే వెళ్ళండి, వారి యొద్దకే నేను పంపబడి తిని. ఇప్పుడు మనకి రక్షణ ఎలా వచ్చిందో తెలుసా? యూదులు ఉన్నారు చూడండి, ఆ యూదులు ఆ రక్షణను తృణీకరిస్తే ఆ రక్షణ మన దగ్గరికి వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యూదులు క్రీస్తును నమ్మలేదు, యూదులు క్రీస్తుని అంగీకరించలేదు, యూదులు ప్రభు అయిన యేసు చెప్పిన మాటను వినలేదు. అరే బాబు, నేను మెస్సయ్యనురా, నేను దేవుని కుమారుడనురా, నేను మీకు రక్షణ కలగజేయడానికి వచ్చానురా బాబు, నేను మీకోసమే వచ్చాను రా బాబు అని చెప్తే యూదులు నమ్మలేదు, హేళన చేశారు, అవమానపరిచారు, దూషించారు, అన్నిటినీ సహించాడు. మీ కర్మ మీదే అని చెప్పి వారి కర్మకు వదిలేశాడు. వదిలేసి ఎవరైతే ఆయన ఎందు విశ్వాసం ఉంచారో, ఎవరైతే ఆయనను మొదట నమ్మారో, నమ్మిన ప్రతి వానికి గ్రీకు దేశస్థునికి యొద్దకు.